Hi friends, welcome to Cherry's Food. నేను మీ సునీత. ఈరోజు వీడియోలో నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి గుంటూరు ఫేమస్ అయిన వంకాయ బజ్జీ అండి. బయట వర్షం పడుతూ ఉన్నప్పుడు ఈ వంకాయ బజ్జీ వేసుకుని తిన్నామంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరు ఇలా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి.
దీనికోసం ముందుగా ఒక మిక్సీ జార్లో ఒక ఉల్లిగడ్డ ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. 2 స్పూన్లు తెల్ల నువ్వులు వేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ కారం వేసుకోవాలి. ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. చిన్న కొబ్బరి ముక్క అంతా చింతపండు వేసుకొని మిక్సీ జార్ మూత పెట్టుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి, నీళ్ళేమీ వేసుకోకుండా. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ కారంని ఒక పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు బజ్జీ కోసమని పిండి కలుపుకుందామండి. ఒక గిన్నె తీసుకొని ఒక జల్లెడ గిన్నె పెట్టుకొని అందులో ఒక కప్పున్నర శనగపిండి వేసుకోవాలి. ఇప్పుడు ఈ శనగపిండిని మెత్తగా జల్లించుకోవాలి. ఇలా జల్లించుకోవడం వల్ల మనకి బజ్జీలు బాగా క్రిస్పీగా వస్తాయండి. ఇదే జల్లెడలో 2-3 స్పూన్లు బియ్య పిండి కూడా వేసుకోవాలి. కొంచెం వంట సోడా, ఒక పావు స్పూన్ వంట సోడా వేసుకొని కొంచెం ఉప్పు వేసుకోవాలి. మనం ఆల్రెడీ ఇందాక కారంలో కొంచెం వేసుకున్నాం కదా, ఉప్పు చూసుకొని వేసుకోండి. ఒక చిటికెడు పసుపు వేసుకొని ఇది మొత్తం కూడా ఇలా జల్లించుకోవాలి. ఇప్పుడు ఈ బియ్య పిండి, పసుపు, ఉప్పు అంతా ఒకసారి పిండిలో బాగా కలిసేలాగా కలుపుకొని ఈ పిండిలో ఒకేసారి నీళ్ళు పోసుకోకుండా ఇలా కొంచెం కొంచెం పోసుకుంటూ ఈ పిండిని మరీ గట్టిగా కాదు మరీ లూజుగా కాకుండా కలుపుకోవాలి. మీరు నీళ్ళు ఒకేసారి పోసారంటే మళ్ళీ లూజుగా అయిపోతుందండి. ఇలా కలుపుకుంటూ చూసుకొని పోసుకోవాలి. చూడండి, ఇలా ఉంటే సరిపోతుంది మనకి. గరిటెతో పట్టుకున్నప్పుడు ఇలా రిబ్బన్లాగా పడుతుంది కదా, అలా ఉంటే చాలు. ఇంకా ఈ పిండిని పక్కనుంచుకోవాలి మూత పెట్టుకొని. ఇప్పుడు నిమ్మకారం చేసుకుందామండి. ఒక చిన్న గిన్నె తీసుకొని అందులో 2-3 స్పూన్లు కారం వేసుకోవాలి. ఒక చిటికెడు ఉప్పు వేసుకోవాలి. 2 కానీ 3 కానీ నిమ్మకాయలు తీసుకొని ఇలా కొంచెం మంచిగా రసమున్న నిమ్మకాయలు అయితే 2-3 సరిపోతాయండి. ఈ నిమ్మకాయలని కారంలో పిండుకోవాలి. ఇలా రసంలాగా తీసుకొని ఈ కారం అంతా నిమ్మరసంలో కలిసేలాగా కలుపుకొని ఒక పక్కన ఉంచుకోవాలి. మనకి ఇంకా నిమ్మకారం రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు ఫ్రెష్గా ఉన్న వంకాయలు ఒక 15-20 కాయలు తీసుకున్నానండి నేను. ఇవి చెట్టు కాయలు, నేనైతే కొలవలేదు. ఇలా ఫ్రెష్గా సన్నగా పొడవుగా ఉన్న వంకాయలు అయితే బజ్జీకి చాలా బాగుంటాయి. ఈ వంకాయల్ని సుమారు ఒక గిన్నెలో 1 లీటర్ నీళ్ళు తీసుకొని అందులో ఒక స్పూన్ ఉప్పు వేసుకొని ఈ వంకాయల్ని ఇలా అడుగు భాగం కొంచెం కట్ చేసుకుంటే బాగుంటాయండి బజ్జీలు వేసుకోవడానికి. ఇలా కట్ చేసుకొని మధ్యలో ఇలా చాకుతో ఘాటులాగా పెట్టుకోవాలి. లోపల పురుగులు కానీ అలా ఏమన్నా ఉన్నాయేమో చూసుకొని ఇలా కట్ చేసుకుని వంకాయల్ని నీళ్ళల్లో వేసుకొని ఉంచుకోవాలి, కరడెక్కకుండా ఉంటాయన్నమాట. అదేవిధంగా మిగిలిన వంకాయలన్నీ కూడా ఇలాగే వేసుకోవాలి. ఇప్పుడు ఈ నీళ్ళల్లో వేసిన వంకాయల్ని ఇలా 3-4 పట్టుకొని నీళ్ళన్నీ వడలించుకోవాలండి. ఈ నీళ్ళన్నీ వడలిపోయిన తర్వాత స్టవ్ వెలిగించుకొని ఒక బాండీలో డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ తీసుకొని ఆయిల్ మంచిగా వేడైపోయిన తర్వాత ఈ వంకాయలు వేసుకోవాలి. ఈ వంకాయల్ని స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 50% వేగనివ్వాలండి. మరి ఎక్కువగా వేయించుకోకూడదు, సగం వరకు వేగితే సరిపోతాయి. ఇలా గరిటెతో రెండు వైపులు తిప్పుకుంటూ సగం వరకు వేగనివ్వాలి. ఇలా సగం వరకు వేగిపోయిన ఈ వంకాయలను తీసుకొని ఒక ప్లేట్లో వేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి.
ఇలా చల్లారిపోయిన ఈ వంకాయలు తీసుకొని మనం మిక్సీ వేసుకొని పక్కనుంచుకున్న కారం ఉంది కదా, ఈ కారం తీసుకొని ఈ వంకాయ మధ్యలో ఇలా ఘాటు లోపల పెట్టుకోవాలి. ఇలా కొంచెం కొంచెంగా పెట్టుకొని ఈ వంకాయని మళ్ళీ ఇలా కొంచెం దగ్గరగా మడుచుకొని పక్కన ఉంచుకోవాలి. అదేవిధంగా మిగిలిన వంకాయలన్నీ కూడా ఇలాగే ఈ కారం అంతా పెట్టుకోవాలి. ఇప్పుడు గ్లాస్ తీసుకొని మనం కలుపుకొని పక్కన ఉంచుకున్న శనగపిండిని గ్లాస్లో వేసుకోవాలి. చూడండి, మనం పిండి ఎంత చక్కగా కలుపుకున్నామో. ఇప్పుడు ఇందులో మనం కారం పెట్టుకుని పక్కన ఉంచుకున్న వంకాయని ఇలా గ్లాస్లో ముంచుకోవాలి. ఇలా బజ్జీలు కనుక వేసామంటే బజ్జీలు వేసుకునేటప్పుడైనా మంచి షేప్ వస్తాయండి. చాలా ఈజీగా కూడా వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక బాండీ పెట్టుకొని డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ తీసుకొని ఆయిల్ ఇలా మంచిగా వేడైపోయిన తర్వాత ఇలా పిండిలో ముంచిన ఈ వంకాయల్ని ఇలా ఆయిల్లో వేసుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ వంకాయల్ని రెండు వైపులా ఇలా గరిటెతో తిప్పుకుంటూ వేయించుకోవాలండి. అప్పుడే మనకి వంకాయ బజ్జీ లోపల కూడా మంచిగా ఉడికిపోయి వస్తుందన్నమాట, లేకపోతే పచ్చిగా ఉంటుంది. చూడండి, ఇలా మంచి కలర్ వచ్చిన తర్వాత వీటిని తీసుకొని ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. అదేవిధంగా మిగిలిన బజ్జీలన్నీ కూడా ఇలాగే వేసుకోవాలి. ఇప్పుడు ఇదే ఆయిల్లో లాస్ట్లో ఇలా ఒక గుప్పెడు పల్లీలను కూడా మంచిగా వేయించుకోవాలి. ఇలా వేగిపోయిన ఈ పల్లీలను తీసుకొని ఒక పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు మనం వేసుకొని పక్కన ఉంచుకున్న వంకాయ బజ్జీలని ఇలా మధ్యలో చాకుతో కట్ చేసుకోవాలి. ఇందులో సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలి. మనం ఫ్రై చేసుకొని పక్కన ఉంచుకున్న పల్లీలు కూడా వేసుకొని మనం చేసుకుని పక్కన ఉంచుకున్న నిమ్మకారం కూడా ఈ బజ్జీల పైన వేసుకొని ఇంకొంచెం సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, కొంచెం సన్నగా తరిగిన కొత్తిమీర కూడా వేసుకొని తిన్నామంటే చాలా బాగుంటాయండి. మీకు నచ్చినట్లయితే మీరు కూడా తప్పకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. Cherry's Food ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి.